మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా అన్న? ఏం పేరు?
Hari Ongole bulls.
క్లారిటీగా రావట్లే.
ఈ దాంట్లో వస్తుంది దీంట్లో.
క్లారిటీ బాగానే ఉంది.
అయిపోయా కానీ నీ కాడ.
టీం సభ్యులు ఆరు మంది, చల్లాకలలు మూడు, చేత దుబ్బరాదు, కర్రతో పడవరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్కలు టచ్ చేయరాదు. చిట్ట చివరి జత ఫస్ట్ జత ఏ విధంగా పోటీ నిర్వహించామో ఈ జత కూడా అదే విధంగా నిర్వహించాలి. క్రమశిక్షణ పాటించాలి. కమిటీ వారు చూసుకోవాలి.
టీవీలో వేయటం
విభాగంలో చిట్ట చివరి బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు ఆకవీడు మండలం ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా కేక మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. విజయలక్ష్మీనాయుడు గారు ఆకవీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా కేవో కేక ఆహా ఆహాహా లైన్ చూసుకోవాలి. ఆ చివరి చివర లైన్ పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు ఆకవీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా కేకా బాబు నువ్వు ఆగాలండి, ఎద్దుల మీద ఎవరు పోవద్దు, ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండండి. ఆ చివరికి వెళ్ళి బాబు, అట్ట కాదులే బాబు, చివరికి వెళ్ళండి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి. BHK bulls బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు ఆకవేడు, రాచర్ల మండల, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహాహాహా! కేక ఆహాహాహా! నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేక! ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. అవకాశం దూరంగా ఉండాలి. ఆహా! కేక కేక! ఆహాహాహాహా! అబ్బో, ఏట మొదలైంది మరి. ఆహా! కేక! ఆహా!
అన్నా అన్నా
కేవో కేక! ఆహాహాహాహా! ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ రౌండ్లో రెండవ స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహాహాహాహా!
కేక ఆహా, కేవో కేక ఆహా, ఆహా, ఆహా. లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి మూడు సెకండ్లు వెనుక, మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడు సెకండ్ల రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా కేక ఆహా ఆహా. బాబు దూరంగా ఉండాలి బాబు, మీరు పురుకోసుకు బయట ఉండాలి. ఆహాహాహా. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. ఆహా, ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఆహా ఐదవ స్థానానికి ముందంజలు కొనసాగుతున్నాయి. బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు ఆకివీడు. ఆహాహాహా. సమయం మూడు నిమిషములు ఉన్నది.
అన్నా అన్నా
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా ఆహా,
అన్న ఫస్ట్
కేవో కేక ఆహా,
ఫస్ట్ ప్లేస్లో రుద్రనాయుడు, లింగనాయుడు, BHK bulls ఉన్నాయన్న.
కేవో కేక ఆహా, ఆహా,
BHK bulls ఉన్నాయన్న ఫస్ట్లో రుద్రనాయుడు, లింగనాయుడు.
కేవో కేక ఆహా, ఆహా. సమయం రెండు నిమిషాలు. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి ఐదవ స్థానంలో ఐదవ బహుమతి కైవసం చేసుకోవచ్చండి. రెండు వందల పదిహేడు అడుగులు లాగితే రెండు వందల పదిహేడు అడుగులు లాగితే ఐదవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. ఆహా బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. సమయం ఒక్క నిమిషం ఉన్నది. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు నాలుగో బహుమతి సాధించాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి. కర్ర కర్ర. నాలుగో ప్రస్తుతానికి ఐదో బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి. సమయం ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి. నాలుగో బహుమతి కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు నడు ఇరవై సెకండ్లు, ఇరవై. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే నాలుగో బహుమతి కైవసం చేసుకోవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి. పది సెకండ్లు, ఐదు.
అన్నా నిమిషం.
గారి విజయలక్ష్మి గారు BHK bulls బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు వీడు రాచర్ల మండల ప్రకాశం జిల్లా వద్ద లాగిన దూరము మూడు వేల ఐదు వందల అరవై రెండు అడుగుల తొమ్మిది నుంచి లాగి ఈ జత ఐదవ బహుమతి కైవసం చేసుకున్నాయి. ఈ జత ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు. రమణారెడ్డి గారు.